Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై 3, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్లో చాలామందికి వారికి సంబంధించినటువంటి చిరునామాలు రద్దు అవుతున్నాయి కదా. అంటే సివిల్ ఐడి కార్డు పైన ఉన్నటువంటి అడ్రస్ అనేటువంటిది క్యాన్సిల్ అయిపోతుంది. దాని తర్వాత మళ్ళీ మనం ఆ అడ్రస్లు అయితే అప్డేట్ చేసుకుంటూ ఉన్నాం. అయితే ఈ అడ్రస్లు అప్డేట్ చేసుకోవడంలో కొంతమంది అడ్రస్లు దొరక ఇబ్బంది పడి ఏజెంట్లని ఆశ్రయించి వారి ద్వారా అడ్రస్లు అయితే అప్డేట్ చేయించుకుంటున్నారు. అయితే అవన్నీ ఇక్కడ డూప్లికేట్, అంటే డైరెక్ట్గా కాకుండా, అంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ కాకుండా డూప్లికేట్ డాక్యుమెంట్స్తో మనం అప్డేట్ చేయించుకుంటున్నట్లు లెక్క. ఆ విధంగా అప్డేట్ చేస్తున్నటువంటి ఒక ముఠాని కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. వివరాలు మనం చూసుకున్నట్లయితే వీళ్ళకి ఒక సమాచారం అందింది, ఈ విధంగా ఒక ముఠా చేస్తుందని చెప్పేసి. దాంతో వీళ్ళు నిఘా పెట్టి ప్యాసీ అనగా public authority for civil information office ఏదైతే ఉంటుందో అందులో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి, ఆయన యొక్క ఏజెంట్లు ఒక ఇద్దరిని, అలాగే వారికి డబ్బులు ఇచ్చినటువంటి ఆ అడ్రస్లు చేంజ్ చేయాలని చెప్పేసి ఒక ఏడుగురిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకొని విచారించిన తర్వాత ఆ ఏజెంట్లు అలాగే ఆ అధికారి అతనికి ఒప్పుకున్నారు, మేము అడ్రస్లు చేంజ్ చేస్తున్నామని చెప్పేసి. అలాగే గడిచిన కొంతకాలంలో వీళ్ళు సుమారుగా అంటే వీరి తరపున ఒక 5,000 అడ్రస్లు చేంజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అది లోకల్గా ఉన్నటువంటి అలాగే బయట దేశాల నుంచి బ్రోకర్ల ద్వారా ఈ అడ్రస్లను కూడా చేంజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే ఈ ప్యాసీలో పనిచేసినటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసి ఈ విధంగా అడ్రస్లు అయితే కనుక మార్చినట్లు తెలియజేస్తున్నారు. సో ఆ విధంగా చేయకూడదు. కంపల్సరీగా ఎవరైనా సరే వారి యొక్క ఒరిజినల్ అడ్రస్లతో మాత్రమే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా ఎవరైనా ఆశ్రయించి డూప్లికేట్ అడ్రస్లను చేసుకున్నట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి అంటున్నారు. అలాగే ఈ ఏజెంట్లు అలాగే ఆ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో వీళ్ళు వారికి వచ్చినటువంటి డబ్బులు ఒక్కొక్క అడ్రస్ చేంజ్ చేయడానికి సుమారుగా 120 దినాల వరకు వసూలు చేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. అలాగే వీరికి వచ్చినటువంటి డబ్బులు ఏదైతుందో ఆ డబ్బులతోటి ఖరీదైనటువంటి వస్తువులు, ఉదాహరణకి బంగారం, విలువైనటువంటి మొబైల్స్ ఇలాంటివి తీసుకొని వాళ్ళు వాడుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో వీళ్ళని అదుపులో తీసుకున్నప్పుడు, వీరిని స్వాదా చేసినప్పుడు వీరి దగ్గర నుంచి ఆ బంగారము అలాగే విలువైనటువంటి వస్తువులు కూడా లభించాయి. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం ప్రస్తుతానికి సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. కాబట్టి కువైట్లో మనకి ఎవరికైనా సరే అడ్రస్ కనుక క్యాన్సిల్ అయితే ఇంకా తప్పేది లేదు. కంపల్సరీగా మనం ఒరిజినల్ అడ్రస్ ఏదైనా సరే చూసుకొని చేసుకుంటేనే మంచిదని చెప్పేసి దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. కువైట్లో ప్రస్తుతానికి ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. సో ఈ ఎండలు ఎక్కువగా ఉండడం కారణంగా అగ్ని ప్రమాదాలు కూడా ఎక్కువగా చోటు చేసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే నిన్న సాయంత్రం ఫర్వానియా ప్రాంతంలోని ఒక బిల్డింగ్లోని ఒక రూమ్లో మంటలు చెలరేగాయి. ఆ మంటల కారణంగా ఒక వ్యక్తి ప్రాణాలు కూడా కోల్పోయాడు. అయితే ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకొని ఆ మంటలు అయితే అదుపులో తీసుకొచ్చారు. కానీ ప్రాణాలు కోల్పోయిన వ్యక్తిని అయితే మనం కాపాడలేకపోయాం. సో ఆ వ్యక్తి యొక్క జాతీయతని అయితే వెలువడించలేదు, అంటే ఆ ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి ఏమిటని చెప్పేసి. సో మొత్తం మీద ఒక వ్యక్తి అయితే ప్రాణాలు కోల్పోయాడు. అలాగే మనకి ఆల్ కురైన్, ఈ కురైన్ మార్కెట్ ఏదైతే ఉందో ఆ మార్కెట్లోని మొదటి అంతస్తులో ఉన్నటువంటి ఒక రెస్టారెంట్లు కూడా మంటలు చెలరేగాయి. దాంతోపాటుగా దాని పక్కన ఉన్నటువంటి మరికొన్ని షాపులు కూడా ఈ మంటలు అయితే కనుక విస్తరించాయి. అయితే ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు అక్కడికి చేరుకొని ఆ మంటలు అయితే కనుక అదుపులో తీసుకొచ్చారు. అయితే ఈ మంటల కారణంగా ప్రాణాపాయం అయితే కనుక ఏమీ లేదు, ఎవరికి కానీ ప్రాణహాని అయితే కనుక జరగలేదు. కాకపోతే ఆస్తి నష్టం మాత్రం జరిగినట్లు తెలియజేస్తున్నారు.
ఇప్పుడే అందినటువంటి సమాచారం మేరకు ఇవాళ సాయంత్రం కూడా మరొక 2 అగ్ని ప్రమాద సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఫర్వానియా ప్రాంతంలోని ఒక రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లో మంటలు చెలరేగాయి. ఈ మంటల కారణంగా ఒక 5గురికి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. అయితే ప్రాణాపాయం ఇతనికి ఏమీ లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆస్తి నష్టం మాత్రం జరిగింది. అలాగే రిహాబ్ ప్రాంతంలో పార్క్ చేయనటువంటి ఒక 3 వెహికల్స్లో మంటలు చెలరేగాయి. అయితే అగ్నిమాపక శాఖ వాళ్ళు ఈ 2 సంఘటనలు కూడా హుటాహుటిన చేరుకుని మంటలను ఏదైనా అదుపులో తీసుకొచ్చారు.
సో ఈ విధంగా ఈ ఎండాకాలం అగ్ని ప్రమాదాలు ఏదైనా చాలా ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి అగ్నిమాపక శాఖ వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. ఏమంటే మీ వెహికల్స్లో పేలుడును కలిగించేటువంటి వస్తువులు కానీ పదార్థాలు కానీ ఏవి కానీ ఉంచకండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే లైటర్లు, మనం వాడేటువంటి సిగరెట్లు వెలిగించుకోవడానికి వాడేటువంటి లైటర్లు ఏవైతే ఉంటాయో అలాంటి లైటర్లు కానీ, పర్ఫ్యూమ్లు కానీ, స్ప్రే బాటిల్ కానీ, రూమ్ స్ప్రేలు కానీ ఇలాంటివి ఏవైనా సరే, వాటితో పాటుగా ఛార్జర్లు కానీ ఇలాంటివి ఏవి కానీ ఉంచకండి అని చెప్పేసి అంటున్నారు. ఆఖరికి మనం వాడేటువంటి స్పెట్స్, కంటి అద్దాలు కూడా అక్కడ ఉంచకూడదు డాష్ బోర్డ్ పైన అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే వీటన్నిటి ద్వారా ఏమవుతుందంటే మంటలు చెలరడానికి అవకాశం ఉంటుంది, అప్పుడు కారు మొత్తం తగలబడిపోతుంది. అలాగే మనం ఉంటున్నటువంటి ఇంట్లో కూడా, మన రూమ్లో కూడా ఎండాకాలం కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈ వైరింగ్ ఇలాంటివన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి లేదా చూసుకుంటూ ఉండండి. అనవసరంగా ఏది పడితే అది యూజ్ చేయకుండా ఈ ఫ్రిడ్జ్లు కానీ అలాగే వాషింగ్ మిషన్ కానీ ఇలాంటి వాడేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో తేకూడనటువంటి వస్తువులు తెస్తూ పాకిస్తాన్కి సంబంధించిన ఒక వ్యక్తి పట్టుబడ్డాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్ నుంచి ఒక వ్యక్తి కువైట్కి చేరుకోవడం జరిగింది. అయితే కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో జనరల్ తనిఖీల్లో భాగంగా అతని లగేజ్ని చెక్ చేస్తున్నప్పుడు లగేజ్లో బుల్లెట్లు కనిపించాయి. దాంతో లగేజ్ ఓపెన్ చేసి చూస్తే 70 బుల్లెట్లు ఉన్నాయి. అవి కూడా AK-47 తుపాకీ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి బుల్లెట్స్. సో దాంతో భద్రతా అధికారులు ప్రస్తుతానికి అతను అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో మనకి సబ్సిడీకి లభించేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని అక్రమంగా బయట దేశాలకి తరలించకూడదు, అలాగే అమ్మకూడదు కూడా. ఆ విధంగా ఎవరైనా సరే చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం ఏదైనా గతంలో తెలియజేసింది కదా. అయితే ఇరాన్కి సంబంధించిన ఒక వ్యక్తి కువైట్ నుంచి ఈ సబ్సిడీకి లభించే వస్తువుల్ని అక్రమంగా బయట దేశాలకు తరలించడానికి ప్రయత్నం చేశాడు. ఫైలాకా ఐలాండ్ దగ్గర కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఆ వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇతను ఒక పడవ ద్వారా భారీ స్థాయిలో ఈ సబ్సిడీ లభించిన వస్తువుల్లో ఆయిల్ కావచ్చు, బియ్యం కావచ్చు, అలాగే పాలపొడి కావచ్చు, ఇలాంటివన్నీ అన్నమాట. ఇవన్నీ కూడా భారీ స్థాయిలో తరలిస్తూ ఉండగా పట్టుబడ్డాడు. ప్రస్తుతానికి ఆ వస్తువులను స్వాధీనం చేసుకుని అలాగే వ్యక్తిని అదుపులో తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు భారీ స్థాయిలో మాదకద్రవ్యాలని స్వాధీనం చేసుకున్నారు. భారీ స్థాయిలో నేను ఎందుకంటున్నానంటే వాటి ధర కనుక మీరు విన్నట్లయితే ఒకసారి ఆశ్చర్యపోతారు. సుమారుగా 11,50,000 కువైటీ దినార్లు అంతటి వాల్యూ కలిగినటువంటి మాదకద్రవ్యాలని స్వాధీనం చేసుకున్నారు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే సముద్ర మార్గం ద్వారా ఒక కంటైనర్ అయితే కనుక కువైట్కి చేరుకోవడం జరిగింది. అయితే దీనికి కంటైనర్ పైన అనుమానం కలిగింది. కస్టమ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ కంటైనర్ అయితే కనుక క్షుణ్ణంగా పరిశీలించారు. కంటైనర్ లోపల అయితే కనుక ఎలాంటి అనుమానిత వస్తువులు అయితే కనుక లేవు. అయితే ఎక్కడో వీళ్ళకి ఇంకా అనుమానం ఉంది. అయితే క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వీళ్ళకి తెలిసింది ఏంటంటే, మీకు వీడియో నేను చూపిస్తాను చూడండి. ఆ కంటైనర్ తయారు చేయడానికి వాడేటువంటి మెటీరియల్ ఏదైతే ఉంటుందో ఆ మెటీరియల్ లోపలే పెట్టేశారు డైరెక్ట్గా మాదక ద్రవ్యాలు. కంటైనర్ పైన, అలాగే కంటైనర్ డోర్లు, అలాగే కంటైనర్ సైడ్లో ఉన్నటువంటి ఆ బాక్స్ వాడినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్లోని కంటైనర్ లోపలైతే మనకి ఏమీ కనపడదు. కానీ కంటైనర్ తయారు చేయడానికి వాడినటువంటి మెటీరియల్ లోపలనే దీన్ని పెట్టి నీట్గా ప్యాక్ చేసేసారు. సో అందులో వీళ్ళు తీసుకొచ్చినటువంటి మాదకద్రవ్యాలు ఎంత ఉన్నాయంటే 10 కేజీల హెరాయిన్, అలాగే 100 కేజీల క్రిస్టల్ మెత్ ఉందని చెప్పేసి అంటున్నారు. వీటి ధర 11,50,000 కువైటీ దినార్లు. చూడండి, దొంగతనం చేసే వాళ్ళు కానీ, అలాగే ఇలాగ మాదకద్రవ్యాలను అక్రమంగా తరలించే వాళ్ళు కానీ, మనం ఎంత కట్టడి చేస్తున్నా వాళ్ళు ఏదో ఒక విధంగా కొత్త మార్గాలు ఎన్నుకొని ఇలాంటి పనులు చేస్తూనే ఉంటారు. కువైట్కి అక్రమంగా సిగరెట్ ప్యాకెట్లు ఇలాంటివి తీసుకొని రాకూడదని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అయితే ఒక వ్యక్తి అక్రమంగా కువైట్కి సిగరెట్ ప్యాకెట్లని తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. అది కూడా ఎలాగో తెలిసిన కారులోనే. ఏదో ఒకటో రెండో పదో 20 ప్యాకెట్లను మాత్రం అనుకోకండి, 1455 ప్యాకెట్లు. అవి ఎలా తీసుకోవడానికి ప్రయత్నం చేశాడో ఒకసారి మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది. సో కారులో ఎక్కడెక్కడ పెట్టచ్చో అక్కడ అన్ని చోట్ల దాన్ని పెట్టేశాడు. సీట్ల కింద, సీట్లకి బ్యాక్ సైడ్, సైడ్ డోర్లకి, పైన టాప్లు కింద, ఇంకా కారు మొత్తం పైకి చూడడానికి మాత్రమే కారు, లోపలంతా సిగరెట్ ప్యాకెట్లే. అంత ఇదిగా అతను సిగరెట్ ప్యాకెట్లు కువైట్కి తీసుకోవడానికి అతనికి ప్రయత్నం చేశాడు. అయితే ఈ నువైసీ బార్డర్ ఏదైతుందో ఆ బార్డర్ దగ్గర ఈ వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
కువైట్లోని ఓఫ్రా ప్రాంతంలో నిన్న సాయంత్రం ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక వాటర్ ట్యాంకర్ని కారు వెనక నుంచి వెళ్ళి ఢీకొనింది. ఈ ఘటనలో ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆ వ్యక్తులు ఏ జాతీయతకు సంబంధించిన వాళ్ళు అనే దాని గురించి వివరాలు అయితే ఇంకా వెల్లడించలేదు. ఇక మనం వాతావరణం విషయానికి వచ్చినట్లయితే ఇవాళ కువైట్లో కొద్దిగా దుమ్ముతో కూడినటువంటి వాతావరణం అయితే ఉండింది. అది కూడా మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయ్యింది. అయితే ఈ వారాంతంలో అంటే రేపు, ఎల్లుండు, ఆదివారం వరకు కొద్దిగా వేడిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే వేడి గాలులు, దుమ్ముతో కూడినటువంటి వాతావరణం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. పగటి వేళల్లో గరిష్టంగా 43 నుంచి 45 డిగ్రీల వరకు ఉష్ణోగ్రత ఉండొచ్చు. అలాగే రాత్రి వేళల్లోకి వచ్చేటప్పటికి 27 నుంచి 29 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రత ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఈ ఉష్ణోగ్రత మరి 50 లేదు, కానీ 50 కన్నా తక్కువే, కాకపోతే వేడిగా ఉంటుంది. ఎందుకంటే దుమ్ముతో కూడినటువంటి వాతావరణం కాబట్టి వేడి మాత్రం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన హెవీ లైసెన్స్ని కలిగి ఉన్నారు. 20 సంవత్సరాల అనుభవం అయితే కనుక ఉంది. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే హెవీ లైసెన్స్ కలిగినటువంటి వాళ్ళకి డ్రైవర్ వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ఆర్దియా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళకి ఒక డ్రైవరు టెంపరవరీగా ఒక 2 నెలల పాటు పనిచేయడానికి కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీరు ఎవరికైనా సరే టెంపరీగా డ్రైవర్ పని కావాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 278 రూపాయల 30 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 240 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం ఉన్న బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 32 దినార్ల 977 పిల్స్గా ఉంది. అంటే 33 దినాలుగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. అయితే కువైట్ నుంచి ఎవరైనా సరే కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలి అనుకుంటుంటే కనుక మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. మంచి సర్వీస్ ఏదైనా అందిస్తున్నారంటే మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే కువైట్ నుంచి ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా వస్తువులు పంపించాలి అనుకుంటే మీకు డిస్కౌంట్ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.